Hello beautiful people, welcome back to my channel Archana Muchatlu. అందరు ఎట్లా మంచిగా? మేము కూడా మంచిగా ఉన్నాము. సో ఈ వీడియోలో నేనేం షేర్ చేయబోతున్నా అంటే మా సమీక్ష బుక్స్, యూనిఫాము అండ్ తన స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత నా స్ట్రగుల్స్ అన్నీ షేర్ చేయబోతున్నా. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా ఒక చిన్న చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ మీరు కనుక మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే ప్లీజ్ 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 లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ కామెంట్ చేయర్రి, మీరు మీ వీడియో ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చేయర్రి. మా లాస్ట్ వీడియోలో షేర్ చేసిన కదా, పెయింట్ వేయించినాము రూమ్కి అనేసి. సో పెయింట్ వేయించిన తర్వాత అసలు ఇల్లంతా మొత్తం బయట పెట్టి మళ్ళీ ఎక్కడక్కడ సర్దాలంటే నాకైతే చుక్కలు కనిపించినాయి. ప్రాపర్గా ఎక్కడక్కడ సెట్ కావడానికి నాకైతే 4 డేస్ టైం పట్టింది. అండ్ తర్వాత బట్టలు, ఇంకా కొన్ని ఏమంటారు గిన్నెలు నాకు అవసరం లేని తీసేసి కొన్ని కావాల్సినవి సజ్జ మీద ఉంటే అవన్నీ కింద తీసేసుకున్నా. సో అవన్నీ వాష్ చేసేసుకున్నా. సమీక్షని స్కూల్కి పంపించేసినాము. So first day school already నేను మన ఛానల్లో పెట్టిన వ్లాగు, మీరు కనుక చూడకపోయింటే వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. అండ్ దోశలు, జొన్న రొట్టె కంటే నాకు దోశ ఈజీ అనిపిస్తుంది. మా వారికి తినడానికి ఈజీగా ఉంది, నాకు చేయడానికి ఈజీగా ఉంది. సో అందుకని జొన్న దోశలు తిన్నాం మేము. అండ్ మా సమీక్ష ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలు ఆకలి మీద వస్తారు కదా, ఏదైనా తినాలి తినాలి అంటారు. ఆ టైంలో మనం అన్నం పెడితే వాళ్ళ నైట్ వరకే, అంటే మేము ఒక 8, 8:30కి అట్లా ఆ టైంకి డిన్నర్ తింటాము. ఆ టైం వరకల్లా వాళ్ళ స్టమక్ ఫుల్గా ఉన్నట్టుగా అనిపిస్తుంది, ఆకలి వేయదు, తినాలనిపించదు. ఒక రాత్రి వాళ్ళకి ఆకలి అవుతుంది. సో అది ఉద్దేశం, అది మైండ్లో పెట్టుకొని నేను ఆమె ఇంటికి వచ్చేసరికి స్నాక్ టైప్లో ఏదో ఒకటి చేస్తున్నా. సో ఆ రోజు బాలామృతం కేక్ చేసిన నేను. ఒకవేళ మీకు రెసిపీ కావాలంటే మన పాత ఛానల్లో ఉంది, లేదు అంటే నేను ఇందులో కూడా చేసి పెడతా. ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టున్నా, మీరు కనుక చూడకపోయింటే వెళ్ళి ఒకసారి చూడండి. అండ్ అట్లా కేక్ చేసి ఇస్తే తినేసింది. అండ్ ఇది నెక్స్ట్ డే, యాక్చువల్లీ ఇది ఒక వీక్ వ్లాగ్ అనమాట. మా సమీక్ష స్కూల్ స్టార్ట్ అయిన ఫస్ట్ వీక్ వ్లాగ్ ఇది. సో మా సమీక్షకి ఇంకా యూనిఫామ్ ఉండేది. సో యూనిఫామ్ కోసం కానీ వెళ్ళినాము. వీళ్ళు స్కూల్లోనే ఇస్తారు యూనిఫామ్, బట్ స్కూల్లో తన సైజ్ లేదని చెప్పారు. సో సరే మరి ఎక్కడ దొరుకుతుంది అంటే ఇక్కడ మనకు అమీర్పేటలో జామ్ జామ్ అని ఒక షాప్ ఉంది. అసలు ఇది తెలియని వాళ్ళే ఉండరు అనమాట, అంత ఫేమస్ షాపు యూనిఫామ్స్కి. చాలా పెద్దగా ఉండింది షాపు. వాళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. వాళ్ళే అక్కడనే స్టిచ్ చేసి అన్నీ వాళ్ళే, క్లాత్ వాళ్ళే, స్టిచ్చింగ్ వాళ్ళే, అన్నీ వాళ్ళదే. చాలా బాగుంది క్వాలిటీ. ప్రతి స్కూల్ వాళ్ళు ఇక్కడ నుంచే తీసుకెళ్ళి వాళ్ళు మళ్ళీ స్కూల్లో అమ్ముతారంట. సో ఇది ఎక్కడ ఉంటుందంటే ఎగ్జాక్ట్ అడ్రస్ ఏంటంటే మనం అమీర్పేట ఉందా, మనం అమీర్పేట నుంచి బేగంపేట వెళ్ళే రూట్, అమీర్పేటలో అమ్మవారి టెంపుల్ ఉంటుంది ఒకటి. అది దాటేసి ముందుకు వెళ్ళిన తర్వాత పిల్లర్ నెంబర్ 1438 దాటిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ ఒక రోడ్ వస్తుంది, అది కూడా డబుల్ రోడ్డు. సో అటు సైడ్ పోతే 5th building or 3rd building jam jam అని. సో అందులో తీసుకున్నాం మేము. ఈజీగా దొరుకుతుంది, అసలు వెతుక్కోవాల్సిన పని కూడా ఉంది లేదు. ఎవరైనా అడిగితే కూడా చెప్తారు, అంత ఫేమస్. అండ్ బయటకి ఇక్కడికి రేట్ అయితే మాకు ఒక 100 రూపీస్ అట్లా తక్కువ అనమాట. ఇందులో తక్కువ, మళ్ళీ క్వాలిటీలో ఎక్కడా కాంప్రమైజ్ కాలేదు. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుండింది. మంచిగా కాపాడుకున్న పిల్లలు అయితే ఒక 2 ఏళ్ళు వాళ్ళు ఎంత మంచిగా వేసినా కూడా, అంటే ఎన్నిసార్లు వేసుకొని ఉతికినా కూడా అది ఆగుతుంది, అంత గట్టిగా ఉండింది క్లాత్ అయితే. 3 ఫ్లోర్స్ ఉండింది. ఫస్ట్ ఫ్లోర్ అంతా మనకి బ్యాగ్స్ అండ్ పిల్లలకి కొన్ని ఇన్నర్స్ ఉన్నాయి. షూ ఏ కలర్ కావాలంటే ఆ కలర్, అవన్నీ కింద సెక్షన్లో ఉన్నాయి. మనకు పైన అంతా యూనిఫామ్ సెక్షన్ పైన. నేనైతే సమీక్షకి 2 సెట్స్ తీసుకున్నా, అంటే పేరు తీసుకున్న ఒకటే జత తీసుకురాకుండా 2 జతలు తీసుకొచ్చిన. ఎందుకంటే చిన్నపిల్లలు ఊరికే మాపుతారు, మ్యాక్స్ ఒక 2 డేస్ కంటే ఎక్కువ వేయలేము వాళ్ళకి. మళ్ళీ ఒకవేళ ఆ రోజు నేను వాష్ చేసిన రోజు వర్షం పడితే, అసలే వర్షాకాలం, వర్షం పడింది అనుకోండి, ఆ రోజు ఆరలేదనుకోండి, నెక్స్ట్ డే యూనిఫామ్ వేసుకెళ్ళలేదంటే ఫైన్ వేస్తారు. సో దానికంటే 2 ఉంటే సేఫ్ సైడ్ బాగుంటుంది. అండ్ 2 జతలు ఉంటే తొందరగా ఖరాబ్ కావు యూనిఫామ్లు. ఇది నాకు పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ చేసిన మా టైంలో అంటే మేము గవర్నమెంట్ స్కూల్లో చదివినాం కాబట్టి 6th వరకు యూనిఫామ్ లేదు. 6th నుంచి స్కూల్లోనే ఇచ్చేవాళ్ళు యూనిఫాము. మాకు 6thలో కాదు యాక్చువల్ అయితే, మాకు 6th 7th మేమే కొనుక్కొని కుట్టించుకున్నాము. తర్వాత 8th 9th 10th వాళ్ళే ఇచ్చారు స్కూల్లోనే యూనిఫామ్స్. అప్పుడు మాకు 6 మంత్స్కి ఒకటి ఇస్తుండే. ఇప్పుడు ఎట్లా ఇస్తారో నాకు తెలియదు కానీ అప్పుడైతే ఇస్తుండే, అట్లా 6 మంత్స్కి ఒకటి ఒక జత ఇస్తుండే యూనిఫామ్స్ మాకు స్కూల్లో. అండ్ ఇంకొకటి మేము సమీక్షను తీసుకొచ్చే ఉండే, పనిలో పని అయిపోతుండే, దానికి షూ కొనుడు కూడా అయిపోతుండే. బట్ మేమేం చేసినామంటే సమీక్షను స్కూల్కి పంపించేసి మేము యూనిఫామ్కి వెళ్ళినాము. ఎందుకంటే తను ఇక్కడ ఏది నచ్చితే అది కావాలని అంటది, అందుకనేసి తను తీసుకురాలేదు. బట్ మళ్ళీ షూకి మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది. సో ఆ రోజు వాళ్ళ పప్ప సమీక్ష మాత్రమే వెళ్తారు, నేను చిన్న పాప ఇంటి దగ్గరనే ఉంటాం. ఎందుకంటే తిరిగే ఓపిక లేదు, పిల్లల్ని వేసుకొని తిరిగే కంటే గమ్మున ఇంట్లో తిని ఫ్యాన్ కింద కూర్చోవడం మేలు అనిపిస్తుంది. ఇది వరకు అయితే నా షాపింగ్ ఏదైనా మా పెళ్ళి రోజు, మా పుట్టినరోజు, పిల్లల పుట్టినరోజు అయితే షాపింగ్ చేయడానికి ఇట్లా పోతుంటిమి. నాకు నా గోల్డెన్ డేస్ అయిపోయినట్టునే ఏమో అన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లల కోసం ఇట్లా తిరుగుడు, పొద్దున్నే లేసుడు. అసలు నేనైతే అసలు 8 లోపు అసలు ఎప్పుడు లేవకపోదును. మా సమీక్ష స్కూల్ 9:30 కదా, నేను మెల్లగా ఆరామ్సే లేస్తుంటిని. ఫటఫట 8ంటికి లేచి మెల్లగా బ్రష్ చేపించి స్నానం పోసి పోయి స్కూల్లో తోలేసి వస్తుండే. నేను టిఫిన్ కట్టేది ఇట్లా ఏమీ లేకుంటుండే కదా, అన్నే తింటుండే సమీక్ష. బట్ ఇప్పుడు ఏంటంటే అసలు 5:30కి 6కి అట్లా లేవాల్సి వస్తుంది. వాళ్ళు లేచేసరికి అన్నీ చేయాల్సి వస్తుంది. మళ్ళీ హడావిడిగా స్కూల్లో తోలేసి వచ్చేసరి వచ్చి లంచ్ బాక్స్ రెడీ చేసేయాలి. మళ్ళీ అది ఇచ్చేసి వచ్చి చిన్న పాపను పడుకోబెట్టి తనకు తినబెట్టి పడుకోబెట్టి లేపి మళ్ళీ పోయి సమీక్షను తీసుకురావాలి. వామ్మో ఏంది అసలు టైమే దొరుకుతలేదు. అప్పుడు అనిపించింది అమ్మో పిల్లలు స్కూల్కి పోతే తక్కువ ఒకటి కాదు పని ఎక్కువ అవుతుంది అనే సంగతి ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది నాకు. అండ్ ఇది నెక్స్ట్ డే మార్నింగ్. ఇంకా యూనిఫామ్ తెచ్చినాం అన్నాక మా సమీక్ష ఊరుకుంటుంది చెప్పండి, రాగానే ఉతికేసేసిన. ఎందుకంటే వాటిని ఆడ ఎంతమంది ముట్టుకుంటారో ఏందో, ఏదైనా డస్ట్ గిట్లా ఉంటుందేమో అని ఊరికే డెటాల్ వేసి ఉతికేసిన అంతే. అది తను వేసుకోకుండా తను చాలా ఖుషి అయింది. అండ్ ఇంకొక థింగ్ నేను షేర్ చేయాలనుకున్న ఏంటంటే, పిల్లలకు పొద్దున్న పొద్దున్నే, ఇది వరకు అయితే ఇంట్లోనే ఉండేది కాబట్టి లేసినాక మెల్లగా టిఫిన్ పెడితే తను ఆరామ్సే 12:30 1కి అట్లా అన్నం తినేది. లేదు ముందే ఆకలి అయితే ముందే తినేది. ఇప్పుడు ఏంటంటే తను స్కూల్కి పోతుంది కదా, సో తనకి మంచి ప్రోటీన్ అందాలి. ఇది వరకు అంగన్వాడీ పోతుండే, అక్కడ డైలీ ఎగ్ పెడుతుండే. బట్ ఈ సమ్మర్లో ఆ డైలీ ఎగ్ అనే కాన్సెప్ట్ మిస్ అయిపోయింది. సో అది అట్లనే ఫాలో చేద్దాము, ఎందుకు మిస్ చేద్దాం అన్నట్టుగా నేనేం డిసైడ్ అయ్యానంటే పొద్దున్న లేవగానే తను బ్రష్ చేపియగానే పాలు ఎగ్ ఇచ్చేసేయాలి. వాళ్ళకి అక్కడ 10:30కి అంతా మనం ఏ బ్రేక్ఫాస్ట్ అయితే వాళ్ళకు స్నాక్స్ బాక్స్లో పెడతామో అది అక్కడ పెడతారు వాళ్ళు. సో ఇది ఇంట్లో హెవీగా తినకపోతేనే అక్కడ తినగలుగుతారు. తను నేను ఇంట్లో ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ తినిపిస్తే అక్కడ వెనక తను ఏం తింటారు, తినబుద్ధి కాదు. సేమ్ కదా ఇక్కడ అదే అక్కడ అదే బోర్ అనిపిస్తుంది పిల్లలకు. అట్లా అన్నట్టుగా నేను ఇట్లా డిసైడ్ అయ్యాను అనమాట. వాళ్ళకి మంచి ప్రోటీన్ అందుతుంది అండ్ అప్పటిదాకా ఆకలి లేకుండా ఉంటుంది. అండ్ ఆ స్నాక్స్ ఆ టిఫిన్స్ తినడానికి వాళ్ళకి ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. అందుకనేసి నేను ఇట్లా ప్లాన్ చేసిన, నాకు ఈజీ అవుతుంది, తను తినడానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది అనేసి. ఎప్పుడైతే మనము వీడియోలు తీసుకొని ఏదైనా ఫుడ్ ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తాం కదా, అప్పుడే మంచిగా రాదు. దీనికంటే ముందు 2 దోశలు వేసినా మంచిగా వచ్చినాయి, బట్ ఈ దోశ మాత్రం ఇట్లా వచ్చింది. అండ్ ఇది కూడా జొన్న దోశనే, కానీ ఇది పర్మెంటేషన్ అయిన జొన్న దోశ అనమాట. ఇది వరకు ఫస్ట్ చూపించిందేమో ఊరికే జొన్న పిండి పట్టించుకొచ్చిన జొన్న పిండి వాటర్లో కలిపి పోసేస్తుంది, దాన్ని రుద్దేది ఏమి ఉండదు, పిండినే పలిచ కలుపుకొని అట్లలాగా పోసుకోవాలి. ఇవేంటంటే దోశలు మనం మామూలుగా బియ్యం పిండి దోశలు ఎట్లానో సేమ్ బియ్యం ప్లేస్లో జొన్నలు. నేను ఒక్కటే టీ స్పూన్ మాత్రమే బియ్యం పోసిన. 4 గ్లాసెస్ జొన్నలకి 1 గ్లాస్ మినపప్పు, 1 టీ స్పూన్ అన్ని బియ్యం పోసి ఓవర్ ఆ రోజు ఒక రోజంతా నానబెట్టి ఆ రోజు ఈవినింగ్ మిక్సీ పడితే తెల్లారికి పర్మెంటేషన్ అయింది, అది పులిసిపోయింది. ఆ నెక్స్ట్ డే పోసుకుంటే ఆ దోశలేమో కొంచెం మెత్తగా అంటుకుపోయినట్టు ఉంటాయి. ఈ మినపప్పు కలిపిన దోశలు ఏంటంటే మనకు మామూలు దోశ తిన్న ఫీలింగ్ వస్తుంది, కొద్దిగా కూడా చేదు అనేది తగలదు మనకు నోటికి. ముందైతే నాకు అసలు ఇట్లా చేస్తారనే తెలీదు. ఆంటీ చెప్పింది నాకు, ఆయన చేదని అంటుంది దోశలు చేసినా రొట్టెలు చేసినా జొన్న రొట్టెలు చేసినా అంటే ఇట్లా కలిపోయమ్మ దోశలు అసలు చేదే ఉండవు, మంచిగా తింటారు ఇష్టంగా అంటే ఇంక అట్లా కలుపుకోవడం స్టార్ట్ చేసిన. అండ్ పిల్లలకే కాదు ప్రోటీన్ మనకు కూడా అవసరమే. And breakfast full protein rich and మన స్టమక్ ఫుల్ అయ్యేలాగా తింటే మనకి స్వీట్ క్రేవింగ్స్ ఉంటాయి కదా, అంటే టిఫిన్ తినంగానే ఛాయ్ తాగాలి లేదంటే ఏదైనా స్వీట్ తినాలి అనే క్రేవింగ్ అనేది తగ్గిపోతుందంట. అందుకనేసి సో నేను ఒక క్యారెట్, 2 ఎగ్స్ అండ్ ఒక్కటే dosa and peanut chutney. So peanut chutney ఎక్కువ తినొచ్చు ఎవరైతే, అంటే వెయిట్ లాస్ అవసరం లేదు మాకు, ఎన్ని క్యాలరీస్ అయినా కూడా నేను బర్న్ చేయగలుగుతా అనుకునే వాళ్ళు ఎక్కువ పీనట్ చట్నీ వేసుకొని తినొచ్చు, పల్లి చట్నీ, లేదంటే లైట్గా అద్దుకొని తినడం బెటర్.
అప్పుడప్పుడు చికెన్ తినాలనిపిస్తూ ఉంటుంది అనమాట నాకు. ఎప్పుడో నెలలో ఒకసారి అట్లాంటప్పుడు తెచ్చుకుంటాం మేము చికెన్. సో ఆ రోజు వంట చేసేసి సమీక్షకు బాక్స్ ఇచ్చేసి వచ్చి, సమీక్ష ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే ఇది. సో మేము బుక్స్ స్కూల్లో ఇవ్వట్లేదు, వాళ్ళు ఒక యాప్ చెప్పారు, ప్రాంటెడ్ 360 అని ఒక యాప్ ఉంది. అది స్కూల్ వాళ్ళదే యాప్. అందులో బుక్స్ మనం ఆర్డర్ చేసుకోవాలి. అది 4 డేస్కి డెలివరీ వచ్చింది మాకైతే. సో అందులో తనకు కావాల్సిన అన్ని ఇంకా స్కూల్కి సంబంధించిన text books, note books and pencil full pack and crayons packet ఇవన్నీ వచ్చినాయి. అండ్ ఒకటి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ది ఒకటి వచ్చింది. మా చిన్నప్పుడు అయితే పాపెట్ అంటే ఇదే అనమాట. ఇప్పుడు పిల్లల్లాగా పాపెట్ కొనిచ్చి అది ఆడుకుంటా అనే అంత సీన్లు లేవన్నమాట. ఇట్లాంటివి ఏదైనా వస్తే అవి బబుల్స్ లాంటివి, వీటిని ప్రెస్ చేసుకుంటూ మా తమ్ముడు నేను కొట్లాడుకుంటూ చెరిసగం చింపుకొని మరీ టప్ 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 అని చౌకాడ పెట్టుకొని మరీ అనుకుంటుంటే ఆ సౌండ్ ఎంతో సాటిస్ఫైయింగ్గా ఉంటుంది. అండ్ మా సమీక్షకి బుక్స్ వచ్చేసినాయి కదా, సో బుక్స్ కవర్ వేయాలి, అందుకనేసి మా వారిని కూర్చోబెట్టిన కాసేపు వేస్తాడనేసి. సో మా వారు అది వేసేంతలోపు నేను ఆయనకి టిఫిన్లోకి దోశలు పోసి రెడీ చేసిన, టిఫిన్ పెట్టేసి ఇంకా నేను కూడా జాయిన్ అయినా అనమాట. చిన్న పాప వండుకుంది కదా, ఫాస్ట్గా వేసేస్తే పని అయిపోతుంది అన్నట్టుగా జస్ట్ ఒకటి మాత్రమే వేసిన నేను. నేను వేసేసరికి మా చిన్న పాప లేచింది. ఆమె అప్పటికే ఏడుస్తుంది, గునుస్తూ ఉంది కొంచెం కొంచెం. ఇంకా నేను లేచి వేసేసరికి ఒకటి వేసేసరికి తను లేచింది. అండ్ ఇట్లా టీవీ ఆఫ్ చేసేసి మాట్లాడుకుంటూ ఏదైనా పని చేస్తే అంటారు కదా, ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపు ఏమున్నది, ఇద్దరం ఒకటై అని ఏమో పాట ఉంటుంది కదా. సో అట్లా నాకు మంచిగా అనిపించింది అనమాట. అండ్ మేము గుర్తు చేసుకున్నాం అనమాట మా చైల్డ్హుడ్ మెమరీస్. మీరు ఎట్లాంటివి వేసుకుంటుండే, మేము ఇట్లాంటివి వేసుకుంటుండే అట్లా. నేనైతే నాకు తెలిసి నేనైతే న్యూస్ పేపరే వేసుకుంటుంటిని. మా వారు మాత్రం ఏదో కొనుక్కొచ్చుకొని వేసుకుంటుండేనంట చెప్తున్నాయని. మేము న్యూస్ పేపర్ వేయకపోతే ఇట్లానే ఉంటుండే కలర్, కానీ ఇంకా కొంచెం లావుగా ఉంటుండే, అది వేసుకున్నాం మేము అని చెప్పింది మా ఆయన. సమీక్షకి ఏంటంటే బుక్స్ ప్రతి బుక్ కవర్ పైన వాళ్ళ స్కూల్ది పేరు వచ్చిందనమాట. అంటే బుక్ ఎంత కవర్ పడుతుందో అంత డైరెక్ట్ కట్ చేసి వచ్చింది. మనం కొత్తగా కట్ చేయాల్సిన అవసరం లేదు. ఎన్ని బుక్స్ ఉన్నాయి ఎన్ని ఉన్నాయి అంత లిమిటెడ్గా మాత్రమే బుక్స్ కవర్స్ వచ్చినాయి అనమాట. అండ్ పేర్లు, స్కూల్ పేరు అండ్ వీళ్ళ నేమ్ రాసుకోవడానికి కింద ట్యాగ్స్ కూడా ఇచ్చారనమాట. సో ఇది ఒక కొంచెం ఈజీ అయిపోయింది మాకు కటింగ్ ఇట్లా లేకుండా. వాళ్ళు ఒక రోల్ ఇస్తే కట్ చేసి సరిపోకపోతే మళ్ళీ తీసుకొచ్చి ఇదంతా ఉంటుండే. ఇట్లా కొంచెం బెటరే అనిపించింది నాకు. అట్లా ఒక 1 అవర్ కష్టపడ్డ తర్వాత మా వారు కొనేసి ఈ లోపే ఆయనకు ఆఫీస్ టైం అవుతుంది, తర్వాత మిగిలిన రేపు వచ్చేస్తాలే అని చెప్పారు ఆయన. నువ్వేమెయ్యి నువ్వు వెయ్యి అని ఏం చెప్పలేదు, ఎందుకంటే పిల్లలు వేయనియరు కదా. మా చిన్న పాప ముఖ్యంగా నేను వేస్తుంటే తను గుంజేస్తుంది, చినిగిపోయినాయి అనుకో మళ్ళీ కొత్తగా కొనాలి, మళ్ళీ మా సమీక్ష ఏడుస్తుంది, అందుకనేసి నేను రేపు వేస్తాలే అని చెప్పారు ఆయన.
బట్ నేనే మా పక్కకు ఒక అమ్మాయి ఉంటుంది దివ్య అని, తన హెల్ప్ తీసుకొని మిగిలినవన్నీ నేను వేసేసిన. మళ్ళీ సమీక్ష వస్తే సమీక్ష కూడా వేయనీయదు అన్నట్టు ఇంకా తన హెల్ప్ తీసుకొని నేను వేసేసిన. అమ్మ ఫైనల్లీ మా సమీక్ష యూనిఫాము, స్కూల్ బుక్స్ కవర్ వేయడం ఇవన్నీ అయిపోయినాయి. ఇంకా బ్యాలెన్స్ షూలు కొనడం ఇవన్నీ ఉన్నాయి. ఫైనల్లీ ఇంకా మనం కూడా ఒక ఆర్డినరీ మామ్గా మారిపోయి పొద్దుగాల పిల్లల కోసం లేచి టిఫిన్లు గిఫిన్లు రెడీ చేయాల్సిన సిచ్యువేషన్ వచ్చేసింది అనమాట మనకు కూడా. సో ఇది వీడియో ముచ్చట అన్నట్టు. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి Archana Muchatlu. బాయ్.